అమ్మా, ఏం చేస్తున్నావు?
కూర్చున్నమ్మా, టీవీ చూస్తున్నా.
టీవీ చూస్తున్నావా? ఇదిగో ఇప్పుడే మార్కెట్ వెళ్ళొచ్చాను. ఇదిగో కూరగాయలు తీసుకో. వంకాయలు తెచ్చాను. వంకాయతో కూర కాకుండా ఎప్పుడు కూర తిని తిని విసుగొస్తుంది, కానీ ఏదైనా పచ్చడి చేయమ్మా రుచిగా. ఏం పచ్చడి చేస్తావు?
అమ్మమ్మ కాలం నాటి పచ్చడి. అది చేస్తాను.
అమ్మమ్మ కాలం నాటి పచ్చడి అయితే సరే అమ్మా, చేద్దాం పద.
వంకాయ పచ్చడి కావాల్సిన పదార్థాలు: వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, కొత్తిమీర.
ఇవేనా? సరే.
ఫస్ట్ పచ్చిమిర్చి నీట్గా వలుచుకోవాలి. ఫస్ట్ వంకాయలు కట్ చేస్తాను. పెద్ద ముక్కలుగా కోసుకోవాలి.
కొంచెం పెద్ద ముక్కలు కోసుకోవాలనా?
పెద్ద ముక్కలు కోసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో మగ్గిస్తాం కదా, పెద్ద ముక్కలునే మగ్గిపోతాయి. కోసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళల్లో వంకాయలు కట్ చేసి దాంట్లో వేసేయాలి. కొద్దిగా నీళ్ళలో ఉప్పు వేసి వంకాయలు కట్ చేసి దాంట్లో వేస్తే నల్లగా కావు, కొంచెం నసురు రాదు.
నాలుగు టమాటాలు తీసుకోవాలి. అలాగే ఎంత కారం తింటామో దాన్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువన వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి మన రుచికి తగినట్టు వేసుకోవచ్చు. అలాగే ఒకటి ఉల్లిగడ్డ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి.
నూనె వేస్తాను. రెండున్నర పావులు నూనె వేసినాను. ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్.
వేయించుకోవాలి.
ఇలానే మగ్గించుకోవాలి.
టమాటా మగ్గేంత వరకు ఇలాగనే వేయించుకోవాలి. కొద్దిగా చింతపండు బాగా. ఈ పచ్చడి ఎక్కువ మా అమ్మ వాళ్ళు పొలాలకు పోయేటప్పుడు చేసుకునే పోయేవాళ్ళు. బాగా రుచిగా ఉంటుంది పచ్చడి. ఈ పచ్చడి దోశలలో కానీ చపాతీలకు కానీ జొన్న రొట్టెలకు కానీ బాగుంటుంది టేస్ట్ పచ్చడి. అయిపోయింది, ఇవి తీసేద్దాము ప్లేట్లోకి. కాసేపు పక్కన పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు వంకాయ నూనెలో వేయించుదాము. కొద్దిగా ఉప్పు, వంకాయ చేదు ఉండదు ఉప్పు వేస్తే. పసుపు ఇలాగా మళ్ళీ అంతా ఒకసారి కలబెట్టుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ కలబెట్టాలి. చూద్దాం ఒకసారి మూత తీసి. ఇంకా కొంచెం మగ్గాలి వంకాయ, కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉంది. కొద్దిగా మగ్గితే అప్పుడు స్టవ్ బంద్ చేయొచ్చు. కొద్దిసేపు మూత పెడదాం.
మగ్గినాయి. ఇట్లా మగ్గబెట్టుకోవాలి బాగా నూనెలో. అయిపోయింది. కొంచెం చల్లారిద్దాం ఇది.
ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఒక చెంచా ఉప్పు,
నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయల్ని ఇందులోకి వేసుకోవాలి.
అన్నీ కలిసి మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా కచ్చాపచ్చాగా చేసుకోవాలి. ఇప్పుడు తిరువాతకి వేసుకుందాం. కడాయిదా ఇప్పుడు దానికి వంకాయ వేయించినాం కదా, అదే కడాయి పెట్టేస్తున్నా మళ్ళీ నేను. ఇప్పుడు ఆవాల జీలకర్ర, ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇట్లా వేగినాక స్టవ్ బంద్ చేసిన తర్వాత చట్నీ, అయిపోయింది చట్నీ. పచ్చడి నచ్చిందా? నచ్చితే గాన ఎలాగుందో మాకు కామెంట్లో చెప్పండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఫుల్ వీడియో చూడండి.